ఇవాళ సాధకుల కోసం స్త్రీ విద్యలోని లోతైన విషయాలు కొన్ని చెప్పాలనుకుని చెబుతున్నాను. సావధానంగా వినండి సాధకులారా. శాస్త్రములన్నీ కూడా మహాగోప్యమని ఏ విద్యను గురించి అయితే చెబుతున్నారో అంతటి మహాశక్తి మహాతత్వజ్ఞానాన్ని ఈ విద్య ద్వారా దర్శించవచ్చునని ఆ మహాశక్తి సాధకులకు అతి గోప్యమైనటువంటి ఈ రహస్య విషయమును గూర్చి బహిర్పరుచుతున్నది. ఈ విద్యను సాధించిన సాధకుడు ధన్యుడని గ్రహించండి సాధకులారా. వందే తాం త్రిపురేశ్వరి భగవతీం ఆసాం కళానాం కళ అన్నట్టు సమస్త కళలకు అధిష్టాన దేవత అయిన ఆ త్రిపుర సుందరి దేవికి నా శిరస్సు వంచి నమస్కరించి ఆ అపార శక్తి జ్ఞాన సముద్రము గురించి కొంచెంలో కొంచెం వివరణ సాధకలోకానికి ఇస్తున్నాను. సావధానంగా గ్రహించండి సాధకులారా. ఆ మహామాయ త్రిపుర సుందరి త్రిపుర విజయం చేసింది కనుక ఆమె త్రిపుర సుందరిగా అయ్యిందని గమనించండి. త్రిపురములంటే ఏమిటో కూడా ఇక్కడ వివరిస్తాను, సావధానంగా వినండి. త్రిపురములు అనగా స్థూల సూక్ష్మ కారణ శరీరములు, జాగృత్ స్వప్న సుషుప్త అవస్థలు, భూత భవిష్యత్ వర్తమాన కాలములు, వీటినే త్రిపురములు అంటారని గ్రహించండి. సత్వ రజస్తమో గుణము గుణములు వంటివి. వీటిని జయించుటకై ఆ పరమేశ్వరుడు శాంభవి ముద్రను అమ్మకు ప్రసాదిస్తాడని గ్రహించండి. ఆ భగవతి మహామాయ శాంభవి ముద్రని ధరించినదై త్రిపురములను జయించి త్రిపుర సుందరిగా మారిందని తెలుసుకోండి సాధకులారా. ఇక్కడ అమ్మవారంటే వేరెవరో కాదు, ప్రతి సాధకుడు అమ్మవారి స్వరూపమైన గ్రహించండి. ఈ త్రిపురములు ఎందు పరమేశ్వరునికి సంపూర్ణ అధికారం కలిగి ఉంటుందని గ్రహించండి. దానిని జయించుటకై ఆయన కామపీఠమునందు అధిష్ఠించి ఉంటారని గ్రహించండి సాధకులారా. ఎప్పుడైతే పరమేశ్వరుడు ఆ పీఠాన్ని అధిష్ఠిస్తారో అప్పుడు ఆ పీఠం శ్రీపీఠంగా మారి శ్రీవిద్య ప్రపంచానికి పాదోద్భవిస్తుందని తెలుసుకోండి. పాదోద్భవించిందని కూడా తెలుసుకోండి సాధకులారా. త్రిపుర విజయ అనంతరమే మహామాయ త్రిపుర సుందరి నామం ధరించి త్రిపురములయందు త్రిగుణ అవస్థయందు త్రిపుర విజయం కలిగినటువంటి త్రిపుర సుందరి త్రిగుణావస్థను అధిగమిస్తుందని, అధిగమించి సాధన చేసిందని గుర్తించుకోండి సాధకులరా. మళ్ళా మళ్ళా చెబుతున్నాను, ఇక్కడ అమ్మవారంటే మీరే. ఆ శ్రీ విద్యను ఎవరైతే సాధన చేస్తుంటారో వారు మాత్రమే అమ్మవారి స్వరూపము అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అక్కడ కళలు ఉద్భవిస్తాయని, మహాకళల వికాసం జరుగుతుందని తెలుసుకోండి. ఈ కళలు పంచదశ కళలుగా ఉద్భవిస్తాయని గుర్తించుకోండి.
ఇందులో పద్నాలుగు కళలు నిరంతరము క్షీణిస్తూ వృద్ధి చెందుతూ ఉంటాయి. ఒకే ఒక కళ మాత్రం అక్షయమానమై నిరంతరము వెలుగుతూ ఉండును అనే విషయాన్ని సాధకులు గ్రహించాలి. దీనినే పంచదశాక్షరి విద్య అని కూడా అంటారు. అన్నిటికంటే పైన శ్రీకారం కలపబడి ఉండును. అచ్చట పరమేశ్వరుడు శక్తి సమేతుడై ఉంటాడని గ్రహించండి సాధకులారా. శివశక్తి సమ్మిళిత మహాదానందకమైనటువంటి అతీయమానమైనటువంటి మాయాశక్తి యొక్క కళయే శ్రీ అని అనుభవ వైకవేద్యమైన గురు పరంపర ప్రామాణికం. అప్పుడు ఈ శ్రీపీఠమందు శ్రీ విద్య ఉద్భవిస్తుందని గ్రహించండి. ఈ శ్రీ విద్య పంచదశాక్షరి విద్యగాను షోడశాక్షరి విద్యగాను వ్యవహారనామం ఏర్పరుచుతుందని ఏర్పరచుకుందని కూడా గ్రహించండి సాధకులారా. అందు నుండి రెండు విద్యలు ఉద్భవిస్తాయి. మొదటిదిగా ఖాది విద్య అంటారు. ఖాది విద్య అంటే కామ సృష్టికారమై కామ విద్యగా మారి కామ విద్యనే అనే శక్తి విద్య ఎగుతుంది. కామ విద్య కూడా శక్తి విద్యగానే మారుతుందని గుర్తుంచుకోండి. పంచకళలతో విర విరాజిల్లుతుందని గ్రహించండి సాధకులారా. పంచకళలనగా ఈ ఖాది విద్యలో ఉన్న పంచకళలనగా కామకళ, శివకళ, భృతికళ, రతికళ, శ్రీకళ అనే ఈ ఐదు కళలు కామ విద్య అంతర్గత కళలని గ్రహించండి సాధకులారా. కుల్యత్ శక్తి అన్నట్టు సౌందర్యం ప్రదీయతే యాయా అనే విధంగా సౌందర్యమును ప్రసాదించే కళ లేక కస్య అంటారు, గుర్తించుకోండి సాధకులారా. మహాప్రకాశస్య పరస్య ప్రకాశం గృహణాత్ సాకళ అన్న చందాన ప్రకాశం పొంది గతిశీలమవ్వటమే కళ అంటారని గుర్తించుకోండి సాధకులారా. పైన చెప్పినటువంటి ఐదు కళలు సత్వరజస్తమో గుణములచే గుణించబడినవై పదిహేను కళలుగా అభివృద్ధి చెందుతుందని గ్రహించండి. అట్లాగే హాది విద్య యందు కూడా ఐదు కళలు, అవి కూడా గుణత్రయం చేత గుణించబడినవై పదిహేను కళలుగా మారుతున్నాయని గ్రహించండి సాధకులరా. ఇందులో నిత్య కళను శ్రీ అని, క్షీణించని కళనే శ్రీ అని తెలుసుకోండి, గుర్తించుకోండి సాధకులారా. ఈ కళను కూడా, ఈ అన్ని కళలు కూడా అనులోమ వినులోమంగా ఒక క్రమానుసారంగా క్షయవృద్ధులు పొందుతూ పదిహేను కళలుగా భాసిస్తూ ఉంటాయని గ్రహించండి. అంటే ఇప్పుడు సాధకులు గ్రహించాల్సింది ఖాది విద్య యందు ఐదు కళా విద్యలు, హాది విద్య యందు ఉన్న ఐదు కళా విద్యలు కలిసి దశమహావిద్యలుగా రూపాంతరం చెందుతున్నాయని గ్రహించి సాధన చేయండి సాధకులారా.
ఈ మహావిద్య గురించి లోతైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే సాధన ఒక్కటే మార్గమని గుర్తుంచుకోండి. ఇక్కడ కళలు కళలు అంటున్నాను, శరీర కళలు. ఈ విద్యనే నీ శరీరాంతర్గతం నుంచి బహి తీసుకొస్తుందని గుర్తుంచుకో. చక్ర సానువులుగా, చక్రభేదములుగా, గ్రంథిత్రయములుగా మన శరీరంలో ఉన్న అత్యంత నిగూఢమైన జ్ఞానాన్ని ఈ శ్రీవిద్య అందిస్తుంది. గుర్తుపెట్టుకోండి సాధకులారా, మీరు ఎవరైనా ఈ శ్రీవిద్యని సాధన చెయ్యాలి అనుకునే వ్యక్తులు ఇందులో మేము నెంబర్ ఇస్తాము, అందులో కాంటాక్ట్ అయ్యి యాడ్ అయి ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.